సేవకు ఏది కొరత లేకుండా అయ్యా తండ్రి, తిమ్మాపురంలో ఒక 350 కుటుంబాలను, అదే విధముగా నూజెండ్లో ఒక 350 కుటుంబాలను మీరు
అవునయ్యా. స్తోత్రం.
అవును ప్రభా.
స్థిరపరచుదురుగాక, మీరు
ఆమేన్.
స్థిరపరచు.
అనుగ్రహించుదురుగాక, విస్తరింప చేయుదురుగాక,
ఆమేన్. ఆమేన్.
ఆమేన్.
30 వంతులు, 60 వంతులు, 100 వంతులుగా ప్రభు సేవను మీరు దీవించుదురుగాక.
ఆమేన్.
ఆమేన్.
సేవకునిగా నాకు కూడా మంచి ఆరోగ్యాన్ని ఇవ్వండి,
Yes.
అవును తండ్రి.
క్షేమముని ఇవ్వండి.
Yes.
అవునయ్యా.
సేవకురాలు కూడా మంచి ఆరోగ్యాన్ని ఇవ్వండి.
Yes.
అవును తండ్రి.
బ్రదర్ను కూడా మీరు ఏర్పాటు చేసుకున్నారు.
ఏర్పాటు చేసి
సహాయం.
బ్రదర్ని కుటుంబాన్ని మీరు దీవించండి ప్రభు.
సహాయం.
దీవించండి అయ్యా.
గొప్ప కార్యాలు చేయమని అయా ముందున్న సమయం ఈ రాత్రి అయా తండ్రి వివాహము జరగటానికి సిద్ధపరుస్తూ ఉన్నారు. వారు త్వర త్వరగా వివాహములో ప్రభు పాలు పొందులు పొంది వివాహము ఆరంభం నుండి ముగింపు అంత వరకు ప్రభు మీరు తోడైండి మీరు నడిపించమని మా ప్రార్థనలన్నీ మీరు విన్నారు, ఆలకించారు.
స్తోత్ర. స్తోత్రం.
మేము అడిగిన దాన్ని ప్రతిదానికి మీరు అనుగ్రహించారు, మేము పొందుకున్నాము. అందుని బట్టి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ యేసు నామములో ప్రార్థన చేసి వేడుకొనుచున్నాం తండ్రి.
ఆమేన్.
ఆమేన్.
ఆమేన్,
ఆమేన్.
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 హల్లెలూయా.
బోలో యేసు మహారాజుకే,
జై.
ఆల్
బోలో యేసు మహారాజుకే,
జై.
జై
త్వరగా ఉన్న యేసు రాజుకే.
జై.
జై.
హల్లెలూయా,
హల్లెలూయా.
హల్లెలూయా.
ఆమేన్.
హల్లెలూయా.
మహాపరిశుద్ధుడా, పూజ్యుడా, దయగలిగిన తండ్రి, ప్రేమ కలిగిన దేవా, కృప కలిగిన దేవా, ఈ సాయంకాల వేళలో ఈ రీతిగా నా ప్రభువా నాయన, అయా మీ సేవకుడు సల్మాన్ గారి యొక్క కుమారుడు వివాహమునకు నేను నాయన, నీ సేవకులు నాయన కాలేబు గారు, అయా దానియేలు గారు, దయానందం గారు, ఇశ్రాయేలు గారు, అయా యేసుబాబు గారు, ఓ తండ్రి అయా నేను ఇంకా కొంతమంది సేవకులము నాయనా మేము వివాహముకు వచ్చి ఉన్నాం ప్రభువా. వివాహం ఇంకా కొంచెం లేటు ఉన్నదని ప్రభువా, ఇదిగో నాయనా ఈ పచ్చటి వాతావరణంలోకి వచ్చి ఉన్నాం ప్రభువా. కొంచెం సేపు నీతో గడపాలని అయ్యా నీ దాసుడు దానియేలు గారు నాయన కోరారు ప్రభువా. నీకు స్తోత్రాలు. మనం ప్రార్థన చేసుకుందాం ఏకాంతంగా వెళ్ళని అడిగాడు ప్రభువా.
అవును.
అది నాయన అయ్యా ఆయన అయ్యా కొద్దిగా నా ప్రభు ఈ వాతావరణం చూసి ప్రార్థన చేసుకుందామని అన్నాడు. కానీ ఈ రీతిగా ప్రార్థన చేసుకోవడానికి మీరు సహాయం చేసినందుకు మీకు స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం,
స్తోత్రాలు నాయన, స్తోత్రాలు,
స్తోత్రం, స్తోత్రం,
స్తోత్రం.
స్తోత్రాలు, స్తోత్రాలు.
స్తోత్రం, స్తోత్రం.
మీ దాసుడు చేసిన ప్రతి ప్రార్థన మా ఎడల ఫలించునుగాక ప్రార్థిస్తున్నాం.
అవును ప్రభా. ఆమేన్.
ఆమేన్,
మా ఎడల ఫలించునుగాక. మా
ఆమేన్.
ఆమేన్,
సంఘాలను దీవించుదురుగాక.
ఆమేన్.
మా పరిచర్యలను దీవించుదురుగాక.
ఆమేన్,
ఆమేన్.
మా కుటుంబాలను దీవించుదురుగాక.
ఆమేన్,
ఆమేన్.
ఆమేన్,
నూతన ఆత్మలను, నూతన కుటుంబాలను మీరు నడిపించుదురుగాక.
ఆమేన్.
ఆమేన్,
నశించిపోతున్న ఆత్మల రక్షణ కొరకై అయా భారమైన ప్రార్థన, ఆత్మీయ జీవితాన్ని మాకు మీరు అనుగ్రహించుదురుగాక.
అవును. ఆమేన్.
ఆమేన్,
అయ్యా అయ్యా నీకు స్తోత్రాలు. లోకాన్ని బెదిరించి, శ్రమలను బెదిరించి, కష్టాలను బెదిరించి,
ఆమేన్.
అవును.
రోగాలు.
శోధనలను బెదిరించి, రోగాలను బెదిరించి,
అవును ప్రభా.
ఆమేన్,
అవును.
ప్రతి ఒక్క నాయనా బంధకాల నుండి విడిపించబడి
అవును.
ఆమేన్, ఆమేన్, ఆమేన్.
అపోస్తులు ఎలాగైతే జైల్లో ఉండి కూడా నిన్ను స్తుతించారో, ప్రార్థించారో, అలాంటి ప్రార్థన అనుభవాల్లో అయ్యా మేము నడుచుటకు మీ కృపనివ్వండి ప్రభువా.
అవును ప్రభా. అవునయ్యా.
నీ పరిశుద్ధతనివ్వండి తండ్రి.
అవును తండ్రి.
నీ శక్తినివ్వండి ప్రభువా.
ఎస్.
నీ బాహువును సాపండి ప్రభువా.
అవునయ్యా.
మమ్మల్ని దీవించండి అయ్యా.
అవును ప్రభా.
మమ్మల్ని బలపరచండి అయ్యా.
అవును ప్రభా.
నీ అడుగుజాడలో నడిపించండి అయ్యా.
అవును ప్రభా.
నీ ప్రాకారములు మా చుట్టూ ఉంచండి.
అవునయ్యా.
నీ రక్తపు కోటలో మమ్మల్ని భద్రపరచండి.
అవునయ్యా.
మేము వేసిన ప్రతి అడుగు దీవెనకరంగా మార్చండి.
అవును ప్రభా.
మేము చేసిన ప్రతి ప్రార్థన నీ పరలోక సమూహములో ముద్రించబడినట్లుగా సహాయం చేయండి.
సహాయం చేయండి.
తండ్రి, స్తోత్రాలయ్యా.
స్తోత్రాలు.
అయ్యా, వందనాలు, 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 వందనాలు. మా ప్రార్థన అయ్యా, అయ్యా, నీరు కట్టి ఫలించినట్టుగా సహాయం చేయండి.
ఎస్.
మా పితరులు అబ్రాహాము, ఇస్సాకు, యాకోబులు బలిపీఠాలు కట్టారు ప్రభువా.
అవునయ్యా.
ఆ రీతిగా మాకు కూడా బలిపీఠాలు కట్టడానికి మీరు కృప ఇచ్చారు తండ్రి, స్తోత్రాలు.
ఎస్.
కాలేబు బలిపీఠాలు కట్టడానికి కృప ఇచ్చారయ్యా. దానియేలు గారు బలిపీఠాలు కట్టడానికి కృప ఇచ్చారయ్యా.
ఆమేన్.
వారితో పాటు నాకు కూడా, అల్పుడైన నాకు కూడా బలిపీఠాలు కట్టడానికి కృప ఇచ్చారు ప్రభా.
ఎస్ నాయనా.
మా బలిపీఠాల అయ్యా, అయ్యా, ఎప్పుడు కూడా బలిపీఠాల ఎదుట నీ మయ మండుచు నిత్య ప్రార్థన ధూపము వేయబడుటకు మీరు
మండుచు
సహాయం చేయండి.
కృపనిచ్చుదురుగాక.
ఆమేన్.
మా ప్రార్థన ధూపములే ఆకాశమునకు మా బలిపీఠం ఎదుట చేస్తున్న ప్రార్థన మీ సన్నిధికి చేరుటకు కృప చూపుదురుగాక.
ఆమేన్.
మా పితరులు అబ్రాహాము, ఇస్సాకు, యాకోబుల ప్రార్థన ఆలకించిన దేవా, మా ప్రార్థన ఆలకించినందుకై వందనాలు. మా పట్ల కృప చూపినందుకై వందనాలు. ఈ సమయంలో మమ్మల్నే కాదు కానీ మా కుటుంబాలను బట్టి, మా సంఘములను బట్టి, సంఘ బిడ్డలను బట్టి ప్రార్థిస్తున్నాం దేవా, స్తోత్రాలు.
స్తోత్రాలు.
ముఖ్యంగా ఈ వివాహానికి వచ్చి ఉన్నాం గనుక దైవజనుడు సల్మాన్ గారి యొక్క కుమారుడి వివాహములో తండ్రి రాత్రి 7 గంటలకు జరగనై ఉంది ప్రభువా, నీకు స్తోత్రాలు. ఆ వివాహమును నీ పరిశుద్ధ చేతుల మీద జరిగించుదురుగాక అని ప్రార్థిస్తున్నాం. వివాహమును ఘనముగా జరిగించి ఆ వివాహంలో మేము కూడా పాల్గొని నా ప్రభువా నాయన, ప్రార్థన పూర్వకంగా, ఆత్మీయ పూర్వకంగా నా తండ్రి నీ చేతుల మీద పరిశుద్ధ వివాహమును మీరు జరిగించుదురుగాక.
ఆమేన్. ఆమేన్.
మీరే సహాయం చేయుదురుగాక.
ఆమేన్.
మా పట్ల కృప చూపినందుకై, మా మధ్యలో మీరు ఉన్నందుకై మరొకసారి స్తోత్రాలు చెల్లిస్తూ, ఇట్టి అవకాశం మాకు కలుగజేసిన నీకు స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటూ యేసు నామములో వేడుకొనుచున్నాము తండ్రి.
ఆమేన్.
ఆమేన్. హల్లెలూయా.
హల్లెలూయా.
యేసు రక్తమే జయం, సిలువ రక్తమే జయం. ప్రభు యేసుకే సంపూర్ణ విజయము కలుగునుగాక.
ఆమేన్.
ఆమేన్.
వందనాలు.
వందనాలు.